నమస్తే. ఇవన్నీ ఎప్పటికీ ట్రెండింగేనండి. మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, పాతవి ఇలా నల్లబూసల్లో గుచ్చుకునే వాళ్ళు మీ దగ్గర ఏమన్నా పాత కలెక్షన్ ఉంటే పెట్టండి అండి. ఇవి పాతవి కొత్తవి అండి. అంత పాత కలెక్షన్ నేను కలెక్ట్ చేయలేకపోయాను. ఫ్యూచర్లో కనుక కలెక్ట్ చేస్తే డెఫినెట్గా ఇంకో వీడియో చేస్తాను. ఇవి చూడండి, సెకండ్ పిక్చర్లో అయితే పాతకాలం నాటిది, ఇప్పుడు గుచ్చారనమాట ఆ లాకెట్ వేసి. ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. రకరకాల లాకెట్స్ మనం సెట్ చేసుకోవచ్చు. ఇది ఓల్డ్ మోడలేనండి. ఇలాంటివి ఒక 30 సంవత్సరాలు, 35, 40 సంవత్సరాల క్రితం కూడా ఇలా గుచ్చుకునేవాళ్ళు. అండ్ పెళ్ళైన కొత్తల్లో కూడా ఇలా కాసుతో వేసుకొని చాలామంది అలాగే ఉండేవాళ్ళండి. ఓల్డ్ అయినా కూడా ఆ కాసుతోనే మెయింటైన్ చేసేవాళ్ళు. ఇలా చూడండి, ఇలాంటి నల్లపూసలు పెళ్ళప్పుడు లక్ష్మీ కాసు వేసి కట్టేవాళ్ళు కదా, దాన్ని అలాగే ఉంచుకునేవాళ్ళు. కొంచెం ఎడ్యుకేషన్ వచ్చి ట్రెండింగ్ వచ్చిన తర్వాత ఇలా రకరకాలుగా గుచ్చుకోవటం స్టార్ట్ చేశారు. ఇవి చాలామంది పెట్టుకునేవాళ్ళండి, ఒక నెక్లెస్ లాగా చేసుకొని పెట్టుకునేవాళ్ళు. ఇది ట్రెండింగ్ అండి, ఇప్పుడు ట్రెండింగ్. అండ్ ఓల్డెన్ డేస్లో కూడా మీరు చూసే ఉంటారు. ఇది ఒక మోడలు. కాసులు మన దగ్గర ఉంటే ఇలా గుచ్చుకోవచ్చు అనేదానికి ఎగ్జాంపుల్. అండ్ చాలామంది ఏంటంటే కొంచెం పొడవుగా కొంచెం అంటే మినీ నెక్లెస్ లాగా కూడా గుచ్చుకునేవాళ్ళు. ఈ మోడల్స్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క ట్రెండ్ లాగా ఇవన్నీ ఇలా గుచ్చుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పటికి కూడా అండి చాలా చోట్ల అక్కడక్కడ కనపడుతూ ఉంటాయి ఓల్డెన్ ఫ్యాషను. అండ్ ఇప్పుడు వాటినే బేస్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న మార్పులతో మనకి ఇలాంటివన్నీ గుచ్చుకొని వేసుకుంటున్నారు. వీటిని చూస్తే మీకు కూడా మీ ఓన్ ఐడియాస్ వస్తాయండి. అందుకోసమని నేను డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కొన్ని నెట్ నుంచి తీసుకుంటున్నాను, కొన్ని నాకు తెలిసిన వాళ్ళు పంపించినవి, నేను తీసుకున్నవి అన్నీ కలిపి ఇలా వీడియోస్లో పెడుతున్నాను. Thank you.